Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేశానండి. చికెన్ ఫ్రై జ్యూసీగా గ్రేవీ ఎక్కువగా ఉండాలంటే ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దామండి. ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకుందామండి. అందులో ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, నెక్స్ట్ మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ పేస్ట్ యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది ఉంటుంది. మనకు కొబ్బరి పేస్ట్ గ్యాస్ అని అనుకుంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పేస్ట్ యాడ్ చేశాను. ఇవన్నీ ఒకసారి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందామండి. నెక్స్ట్ మనం ఇందులో రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుందాం అండి. ఇక్కడ చూపించిన విధంగా ఒక మీడియం సైజ్ టమాటా కూడా యాడ్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఆనియన్స్ కొంచెం పొడుగ్గా కట్ చేసుకొని ఒక ఆనియన్ యాడ్ చేసుకున్నానండి. ఒక టమాటా కూడా పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది నేను కొబ్బరి వేసాను కదండి, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి వేసాను. ఒక విజిల్ వస్తే చాలండి, మనం ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇందులో కొంచెం వాటర్ ఉంది కదండి, మనం మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వాటర్ అంతా దగ్గర పడే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చికెన్ అంతా మనం ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుందాం అండి. మనం ఫ్రై చేసుకోవడం కోసం టూ టేబుల్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ ఫ్రైకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజెస్లో. తర్వాత మనం ఆనియన్స్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు మనం వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దామండి. ఇందాక మనం ఉడకబెట్టేటప్పుడు కూడా వన్ స్పూన్ వరకు యాడ్ చేసాం, ఇందులో కూడా ఒక వన్ స్పూన్ యాడ్ చేయాలండి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల చికెన్ అనేది జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా సిమ్లో పెట్టుకొని కొంచెంసేపు ఫ్రై చేస్తూ ఉండాలని, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ రెండు పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మన చికెన్ అనేది ఫ్రై అయిపోయింది కదండి. ఇంకో టూ మినిట్స్ బాగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా అవి కూడా యాడ్ చేద్దామండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా యాడ్ చేయాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ యాడ్ చేసుకోవాలండి. ధనియాల పొడి కూడా ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలండి చిన్న స్పూన్తో. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వన్ మినిట్ వరకు ఇంకో ఫ్రై చేద్దామండి. నెక్స్ట్ మనం ఇందులో వన్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి స్పైసెస్ స్పైసీగానే ఉండడం వల్ల నేను వన్ స్పూన్ అయితే యాడ్ చేశానండి.
కారం వేసిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మనం ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇదైతే మనం అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.